అలా గుడిలో అయితే ముగ్గుల పోటీ జరుగుతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ ముగ్గురు కోడళ్ళు కూడా అక్కడ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తారు. ఇక అవని, పల్లవి, శ్రీయ వీళ్ళ ముగ్గురు కూడా అలా ముగ్గులు వేస్తూ ఉంటారు. అలా ముగ్గులు వేస్తూ ఉంటే అది చూసి అక్షయ్, రాజేంద్ర ప్రసాద్, పార్వతి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. అలా అందరూ కూడా ముగ్గుల పోటీలో పాల్గొని ఎవరు ముగ్గు మంచిగా వేస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కమల్ పల్లవిని చూసి ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు.
ఎంకరేజ్.
ఇక అక్షయ్ అయితే అవనికి ఎంకరేజ్ చేస్తాడు. ఇక అక్కడ ఉన్న శ్రీకర్ అయితే శ్రీయకి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ భార్యలను ముందుకు నడిపిస్తూ వాళ్ళకి గొప్ప గొప్ప మాటలు చెప్పి వాళ్ళని ముగ్గులు వేయమంటారు. దాంతో అక్కడ ఉన్న శ్రీయ, పల్లవి, అవని వీళ్ళ ముగ్గురు కూడా అలా ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తూ ముగ్గులు వేస్తూ ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్, పార్వతి అయితే చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న అవని అలా ముగ్గు వేస్తూ ఉంటే వాళ్ళ కూతురు ఆరాధ్య అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కోటి వచ్చి, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇదిగోండి ఫాలోవర్స్, మా ఊర్లో ముగ్గుల పోటీ జరుగుతుంది. ముగ్గుల పోటీ ఎలా ఉందో మీరే చెప్పండి అని చెప్పి అక్కడ ఉన్న కోటి అయితే వాళ్ళ ఫాలోవర్స్ అందరికీ కూడా చూపిస్తూ ఉంటాడు. ఇక అది చూసి ఆరాధ్య అయితే హాయ్ కోటి, గుడ్ మార్నింగ్ అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కోటి అయితే ఏంటి నువ్వు ముగ్గులు వేయట్లేదా అని చెప్పి అంటాడు. నాకు ముగ్గులు వేయడం రాదు అని ఆరాధ్య అంటుంది. సరేలే నువ్వు వేయకపోతే నేను వేస్తాను అని చెప్పి అక్కడ ఉన్న కోటి అయితే ఆరాధ్యని తీసుకుని ముగ్గు వేయడానికి వస్తూ ఉంటాడు. ఇక అవని వీళ్ళందరూ కూడా ముగ్గులు వేస్తూ అందరూ కూడా సరదాగా అలా టైంని గడుపుతూ ఉంటారు.